వంద
లేదు సార్, అంగంపల్లే సార్ మాది. యాభై సార్ డైలీ ఇచ్చిపోతుంది, రోజు కొత్తగా అడుగుతుంది సార్.
పాసింగ్ లోళ్ళు వంద ఇచ్చిపోతాండ్రు, పాసింగ్ లోళ్ళు ట్రాక్టర్లు వంద ఇచ్చిపోతాండ్రు.
సార్ డైలీ చేయండి సార్.
మేము పెట్టుకోవాలి సార్, మా చేతికి ఉన్న వాళ్ళు ఫస్ట్ నుంచి ఇచ్చి ఇంకా సార్.
మీ ఓనర్ది నెంబర్ నేను మాట్లాడతా, మీ ఓనర్ది నెంబర్
ఆ నెంబర్ అని చెప్పు ఓనర్ది.
పక్కన పెట్టు. ఒక రోజు పట్టించి ఆర్టీఓని పిలిపించి ఇరికే అప్పుడు కానీ తిక్కపోతుంది. పిలిపించారు మురళీ సార్ని, పిలిపిస్తే మురళీ సార్ను రేపు పిలిపించుకుంటే
డైలీ ఇచ్చిపోతుంది సార్ రోజు వంద రెండు వందలు మూడు వందలు అంటే ఒక్కరికంటే ఇస్తారు సార్ దోమటి, ఒక్కరికంటే ఇస్తారు సార్ దోమటి. యాభై
సార్
యాభై తీసుకో, పక్కన పెట్టు,
సార్, ఒక్కరికంటే ఇస్తారు సార్ దోమటి ఇస్తాంటే.
సార్ మూడు రోజులు అయింది సార్ పోయి బండి సార్.
సైడ్ పెట్టు, సైడ్ పెట్టు.
నీకు యాభై
చిన్న.
రెండు మూడు రోజుల్లో మీ ఓనర్లు వచ్చి మా.
నీ టిప్పు తీసుకో సార్, రేపు ఇప్పిస్తాంలే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.